నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీవో కార్యాలయం ఎదుట దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ కార్యక్రమంలో భాగంగా joint platform of trade unions ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు.
ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయినప్పటికీ కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా కనీస వేతనాలు అమలు చేయలేదు. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కనీస పెన్షన్ పదివేలు ఇవ్వాలని చెప్పేసి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అలాగే రైతు సంఘాలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఒక ఫోరం ఏర్పడి ఇవాళ రైతులకు కూడా కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి ఎస్కేఎం పిలుపులో భాగంగా ఇవాళ రైతులపై పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. పారిశ్రామిక ఇవాళ ఫిబ్రవరి పదహారున పారిశ్రామిక కార్మిక బంద్ ఉంది, గ్రామీణ రైతు బంద్ ఉన్నది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు మర్చిపోయి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మీరు నెరవేర్చలేదు. అలాగే అత్యధిన ఆయాగా అత్యధిన ఆయాగా అని చెప్పేసి మీరు చెప్పి ఇవాళ మా సంపదంతా దోసి కార్మికుల శ్రమటను శ్రమను దోచి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తా ఉన్నారు. నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి ఇవాళ యాజమాన్యాలకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు త్యాగాలతో కూడుకున్నటువంటి చట్టాలను కేవలము మీరు రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. కార్పొరేట్లకు మీకు సంస్థకు మీరు దాసోహం చేసినట్టుంటే భవిష్యత్తులో మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అలాగే నలభై నాలుగు చట్టాలను పెట్టి నాలుగు కోళ్ళు వేసిన వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం రాష్ట్ర ప్రభుత్వం కూడా డెబ్బై మూడు షెడ్యూల్ జీవోలను సవరించకుండా ఆ గత ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు వేటు చేసింది. అదే సవరిస్తున్నామని చెప్పేసి మొన్న సవరణ చేసి కేవలం వీడియో పాయింట్లు కలిపి మేము వేతనం అని ప్రకటిస్తూ ఉన్నది. అలాంటివి చేస్తే కార్మికులు ఎవరు పిచ్చోళ్ళు కాదు, ఎవరు తెలియనోళ్ళు కాదు. ఖచ్చితంగా పిఆర్సీ ప్రకారము పద్దెనిమిది శాతం రెండు వేల పద్దెనిమిది ప్రకారం మేము ఇస్తాము పద్దెనిమిది వేలు అని చెప్పారు. అలా కాకుండా కేవలం ఐదు జీవోలను ప్రకటించి వీడియోను కలిపి పాయింట్లను కలిపి మీరు జీవో ఇచ్చారు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని.